గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. వందే గురు పరంపరాం. వందే గురు పరంపరాం. స్వస్తి. అందరికి కూడా స్వాగతం. శుభ సాయంకాలం. మనం ఒక అద్భుతమైన మొదటి ఫేజ్ అంటే లెవెల్ 1 కంప్లీట్ చేసుకుని లెవెల్ 2కు అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్న మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు మనం ఒక అడుగు ముందుకు వేయడానికన్నా ముందు ఒక్కసారి మనం ఎలా ఉన్నింది, ఏం తెలుసుకున్నాము, ఏమైంది మనలో, ఏమైనా మనలో కలిగినటువంటి ఒక ఉత్తమమైన పరిణామాలు ఏంటి, లేకపోతే ఫలితాలు ఏంటి, ఏమైనా గమనించగలుగుతున్నామా? దీన్ని గమనించి దాన్ని చూసి మనం we have to take our step తీసుకుందాం, అవలోకనం చేసుకుందాం. Okay, will start with Deepti in the first one. Okay.
Sir, నాకు అప్రాక్సిమేట్గా 1.5 year old కోరిక మిమ్మల్ని ఇంకా తెలుసుకోవాలని, మీ గురు పరంపర నుంచి మీరు ఇన్హెరిట్ చేసుకున్న జ్ఞానాన్ని తెలుసుకోవాలని, ప్రాక్టికల్గా మీతో టైం స్పెండ్ చేయాలని అట్లుండేది. కానీ అది అవ్వదేమో అనిపించిన టైంకి మీరు స్టార్ట్ చేయడం నా అదృష్టం నిజంగా, నాకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్. సో దాంతోపాటు నా ఈ లాంగ్ టర్మ్ రిలేషన్, మీరు ఇది చేసినంతకాలం నేను ఉంటా, ఫుల్ స్టాప్. సో దానివల్ల ఆఫ్ కోర్స్ ఎనర్జీ ఫీల్డ్ బట్టే మనము మన పార్టికల్స్ బిహేవ్ చేస్తాయి అన్నట్టుగా మీ ఆ ఓరాలో శ్రీ సార్ యొక్క ఈ లోకానికి ఏదో నిష్కామంగా ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్న ఆ ఆరా ఫీల్డ్లో ఉండి నేను కూడా అఫ్ కోర్స్ నిష్కామంగా అయిపోయాను. And it's a constant reminder that తెలుసుకున్న కొద్దీ ఇంకా చాలా ఉంది తెలుసుకునేది, దానికి అంతే లేదు, కానీ మొదలైతే ఉంది. సో ఆ మొదల్ని పట్టుకున్న ఫీలింగ్ నాకు వచ్చింది. I'm very very lucky. Thank you so much. So level 1లో తెలిసిందే ఒకటి విస్తారణ, అంటే మనం ఈ బాడీ అనే కాకుండా ఎప్పుడు ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు we are beyond this body, అహం బ్రహ్మాస్మి అన్నప్పుడు మరి మనం ఏదన్నా క్రియేట్ చేసుకోవచ్చు, ఏదన్నా దేనికైనా సొల్యూషన్ మనమే అని ఆ అవేర్నెస్, సెంటర్ ఫ్యూగల్ అవేర్నెస్ అంటే సెంటర్ అవేర్నెస్ పెరిగింది. తెలిసిందే కానీ ఈసారి ఇంకెక్కువ చెప్తారు కదా, ఏదో టైం వచ్చి పట్టుకునే టైం వచ్చినప్పుడు పట్టుకుంటాం అన్నట్టు. అట్లా లక్కీగా ఈసారి ఏదో రెజొనేట్ అయ్యి అది పెరిగింది.
Fantastic.
Next వచ్చి చాలా తెలిసినట్టుగా ఉన్న కాన్సెప్ట్ ఇంకా క్లియర్గా అర్థం అవ్వడం. మీరు చెప్పిన 6 పార్ట్స్, ఇంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తం, ఆత్మ, ఇవన్నీ బేసిక్స్ అర్థమైనప్పుడు అసలు డోకా లేని రిజల్ట్స్ వస్తాయి చూడండి. అంటే పునాదులు ఎంత స్ట్రాంగ్ ఉంటే ఇక పైన ఏమన్నా కట్టుకోవచ్చు అన్నట్టు. అట్లా పునాదులు చాలా స్ట్రాంగ్ అయ్యాయి. తెలిసినట్టే ఉండేవి కానీ ఒక కొత్త క్లారిటీ. ఇప్పుడు మీరు నిద్రలో వచ్చి అడిగినా నాకు అంత మంచి క్లారిటీ ఇవ్వగలిగారు మీరు మీ సింప్లిసిటీ ఆఫ్ టీచింగ్లో.
<laughs>
So thank you very much.
Nice of you Deepti, so nice of you. God bless you మా. యా, <laughs> ఓకే రామారావు గారు ప్లీజ్.
నమస్తే గురూజీ, అందరికీ నమస్కారం.
నమస్తే
గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంది.
అయ్యా.
ఒక మెట్టు దాటి ఇంకో మెట్టుకు వెళ్తున్నాము. చాలా దీప్తి గారు చెప్పినట్టుగా చాలా సింపుల్గా కనిపించినా చాలా ఎఫెక్టివ్గా ఉండేటువంటి విషయాలను మనం టచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము వాటి గురించినటువంటి చర్చ అది చాలా విశ్లేషణాత్మకంగాను మనలో ఎన్ని ఉన్నాయా అనిపించేటట్టుగాను అది మనసు చేసే మాయ, మరి ఆ విచక్షణ తర్వాత స్థాయిల్లో జరిగేటువంటిది, అహంకారం యొక్క రోల్ ఎంత ఉంటుంది, ఇవన్నీ చాలా మంచి విషయాలుగా అనిపించాయి. తప్పకుండా ఒక అంతఃశోధన, ఇన్వర్డ్ జర్నీ మళ్ళా మనం ప్రారంభించామా అని అనిపిస్తుంది. అది ఎన్నిసార్లు ప్రయత్నించినా ఎన్నిసార్లు వెళ్ళినా బాగుంటుంది. అంతర్ప్రయాణమే నిజమైన ప్రయాణం కాబట్టి చాలా అద్భుతంగాను చాలా బాగుంది గురూజీ. ధన్యవాదాలు.
Wonderful, wonderful. Thank you very much. Yeah.
నెక్స్ట్ మన లిస్ట్లో రవికుమారి.
జై గురుదేవ్. అందరికీ హృదయపూర్వక పాదాభివందనలు.
నమో నమః.
బాగుంది Raviji. నేను ఒక క్లాస్కి అటెండ్ అయ్యాను, రెండో క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయాను, ఫస్ట్ రోజు రాలేకపోయాను. కానీ డెప్త్కి వెళ్తున్నారు గురూజీ బాగా. ఇంకా నేను బాగా ఇన్వాల్వ్ అయ్యి పూర్తిగా తెలుసుకోవాలనేది నాలో కలిగింది. కాబట్టి నేను కంటిన్యూ మీతో ఉంటాను Raviji. నా తుది శ్వాస వరకు Raviji ప్రోగ్రాంలన్నింటిలో నేను ఉండాల్సిందే. అది మాత్రం నా చాలా రోజుల క్రితమే నేను చేసుకున్న సంకల్పం. ఆ రోజు కూడా తెలియలేక రాలేకపోయాను ఫస్ట్ రోజు. కానీ నేను మీతో ఉంటాను Raviji. నేను ఏం అర్థం చేసుకుంటాను ఏంటనేది వదిలేస్తే నాకు మీతో ఉండి మీ సబ్జెక్ట్ వింటూ ఉంటేనే చాలు. ఇప్పుడు నన్ను నేను చూసుకుంటూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది నా సంకల్పం Raviji. మీ ధన్యవాదాలు, మీ ఆశీర్వచనాలతో ముందుకెళ్లాలనేది నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ శంకరయ్య గారు.
నేను ఇప్పుడిప్పుడే ప్రవేశం చెందాను. దాంట్లో జ్ఞానేంద్రియాలు, పంచేంద్రియాలు చేస్తుండే పని విధానాలు, వాటి వలన జరిగేటటువంటి శరీరంలోనూ మానసికంగా ఎలాంటి మార్పులు జరుగుతాయి, ఒత్తిడి ఎలా ఉంటుంది, దాన్ని ఎలా తట్టుకోవాలి అనేటువంటి విషయాలు క్షుణ్ణంగా తమకు తెలియన కొద్దీ వాటి అన్నిటిని అవగాహన చేసుకుంటున్నాను. ఇంకా తమరి వెంట ఉండి నేను కొనసాగించుకొని సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తాను. ఆ దిశలా తీసుకుపోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. సాయిరామ్.
సాయిరామ్.
నాకేమో ఈ కార్యక్రమానికి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 5-6 ఇయర్స్ నుంచి Raviji కొన్నన్ని ఎట్లుంటుందంటే ఆయనకి ఎప్పుడో నడరాత్రిలోనూ ప్రొద్దున ప్రొద్దునను అట్లా కొన్ని విచారాలు వచ్చేస్తాయి అన్నమాట. కొన్ని జ్ఞానోదయం జరుగుతుంది రవిజీకి. అప్పుడు నన్ను లేపి ఇది చెప్తాను విను అని చెప్తారు. అవి కొన్ని బుర్రకెక్కేది, కొన్ని బుర్రకెక్కేది కాదు. ఎందుకంటే నేను నిద్ర మబ్బులో ఉన్నప్పుడు బుర్రకెక్కేది కాదు. కానీ ఇప్పుడు ఈ క్లాస్కి వచ్చిన తర్వాత మీ అందరితో పాటు ఉంటా ఉండి నేను నార్మల్గా నేర్చుకోవడం మొదలుపెట్టినాక నాకు చాలా బాగుంది. ఇంకొకటి ఇంద్రియాల గురించి చాలా క్షుణ్ణంగా తెలుసుకుంటున్నా, చాలా క్షుణ్ణంగా తెలుసుకుంటున్నా. నేను ఇంతకుముందు గురూజీ దగ్గర క్లాస్ చేసినప్పుడు ఏఎంసీలో కొంతవరకు అయింది, కానీ ఇక్కడ నాకు అడుగడుగున ఒక్కొక్క, ఎందుకంటే ఇంద్రియాలు లేకపోతే నేను ఇంకేది చేయలేను. నాకు త్రూ ఇంద్రియాలే కదా అన్నీ చేయాల్సింది. సో అది ఒక్కొక్కటి నాకు ఇక్కడ నేర్పిస్తుంది అనమాట. నేను మొన్న ఒకటి ఇన్సిడెంట్ ఆల్రెడీ నేను షేర్ చేసుకున్నాను అనమాట శ్రీ దగ్గర. అయినా ఇప్పుడు ఇంకొకసారి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టంగా అనిపించిన ఒక అనుభవాన్ని షేర్ చేసుకోవాలని. నేను Raviji ఇద్దరు దీనికి వెళ్ళామన్నమాట, ఇక్కడికి వాకింగ్కి వెళ్ళాం. వాకింగ్కి వెళ్తే ఏమైందంటే ఒక కొండ మీద వెళ్ళాము. కొండ దిగుతున్నాం అనమాట. దిగుతున్నప్పుడు కింద చూస్తున్నా, నా కంటి ముందర ముళ్ళ కంపది ఒక తీగ వచ్చింది. యాక్చువల్గా నేను చూడలేదు, నేను కింద చూస్తున్నా. కానీ ఒక్కసారి కళ్ళు అట్లా ఇట్లా చూసి పక్కకు జరిగింది. నాకు ఒక క్షణం ఏమనిపించిందంటే, నేను అనేది అక్కడ చూడలేదు, కానీ అక్కడ ముళ్ళుండే దాని నుంచి తప్పించుకున్నా. ఎక్కడది ప్రక్రియ జరిగింది? సో నా ఇంద్రియాలు ఎంత షార్ప్గా పనిచేస్తోంది అంటే, కళ్ళు అది ఆంతరికంగా చూసి నన్ను పక్కకు జరిపింది అనమాట. అంటే ఇంద్రియాలు అంత షార్ప్గా ఉంటేనే అది ఇమ్మీడియట్గా బ్రెయిన్కి అది పంపించిందే ఇక్కడ డేంజర్ ఉంది. కానీ వెంటనే ఏమైందంటే, ఇది నేను ఎందుకు గమనానికి వచ్చిందంటే, అది అయిన వెంటనే Raviji చెప్పాను, చూడండి నేను చూడకపోయినా ఆ ముళ్ళు కంప ఉంది అని తెలిసింది, దాన్ని దాటి ముందుకు పోతేనే Raviji నీది ఒక ఫోటో తీస్తాను తిరుగు అన్నారు. అప్పుడు నా ఒక ఇంద్రియాల మీద ఒక ఇది తగ్గినట్టుంది. తిరిగిన జుర్రమని జారి పడిపోయినాను కిందికి. అప్పుడు కింద పడిపోతే ఎగనలేని నొప్పి, శరీరం అంతా ఒక్కసారి ఆ బండ మీద పడేటప్పటికి. అయినా లోపల గమనం నడుస్తా ఉంది, చెప్తా ఉంది ఏం జరిగింది. పడినప్పుడు కనీసం కళ్ళకు అది కళ్ళు ఎంత బాగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, ఎందుకు స్కిన్ ఇవ్వలేకపోయింది, దాని గురించి నేను గమనించడం మొదలు పెట్టాను. ఇవన్నీ కూడా నాకు ఈ క్లాసుకి వచ్చిన తర్వాత ఇంద్రియాల ద్వారా నేను ఇంకా క్షుణ్ణంగా సూక్ష్మంగా చూసుకోవడం అనేది స్టెప్ బై స్టెప్ మీ అందరితో పాటు ఉండడంతో జరుగుతా ఉంది నాకు. Thank you. ఇదే కాకుండా ఇంకా గొప్ప గొప్పవన్నీ వస్తా ఉంది. నిజంగా మనం అందరం అదృష్టవంతులు అని అనుకుంటున్నా ఇలాంటి ఒక జ్ఞానం దొరకడం అనేది. Thank you అండి. అట్లనే సారీ ఇంకొకటి Raviji, అట్లనే కాకుండా ఇంకా నెక్స్ట్ ఏమైతే స్టెప్ బై స్టెప్ ముందుకు పోతామో అక్కడ ఇంకా నేను వేణుగోపాల్కి చెప్పాను అనమాట, ఇంకా వెళదామా, పిల్లలందరినీ మనం పిలుచుకెళ్దామా, రావాలా, దీనికి స్టూడెంట్స్ రావాలా అని చెప్తున్నా. అది నా ఉద్దేశంగా ధ్యేయంగా పెట్టుకుంటున్నాను. Thank you Raviji.
Fantastic. Shri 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 Shri.
So anyway friends, very happy to join this program and in fact to initiate this program. ఇది ఎప్పటి నుంచో మనసులో ఉన్న ప్రోగ్రామ్, ఇటువంటిది ఒకటి జరగాలి. ఎందుకంటే నేను 50+ ప్రస్తుతానికి, నేను 23 ఏళ్ల నుంచే నేను ఈ గురువుల సాంగత్యంలోకి వచ్చాను. నా అదృష్టం కొద్దీ ఇంజనీరింగ్ నుంచి. అప్పటి నుంచి ఈ SSYలో దాదాపు అన్ని మెట్లు ఎక్కి దాదాపు ఆ మహాపాదయాత్రతో సహా చేసి ఒక గురుకులం యొక్క సంపూర్ణ స్థితిగతుల్ని, ఆచారాల్ని తెలుసుకొని ఇది నాతోనే ఆగిపోకూడదు, నేను నేర్చుకుని నేను పొందిన ఈ యొక్క నాలెడ్జ్ నలుగురికి అందాలని రకరకాల ఆశ్రమాల్లో రకరకాల గురువులతో సేవలో నిమగ్నమే చేస్తూ వచ్చాను. సో ఫైనల్గా వాళ్ళ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి పనిచేస్తూ ఉండేవాడిని. బట్ ఇప్పుడు ఇక Raviji గారు ఎస్ అనడంతో ఇది మనమే ఎందుకు వేరే వాళ్ళు స్టార్ట్ చేసేది, మనమే మనదే స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందనే సంకల్పంతో Raviji గారు నన్ను హైదరాబాద్ వచ్చినప్పుడు ఇద్దరం మాట్లాడుకున్నాము. ఆయన వెంటనే ఆయన ఇద్దరం కలిసి ఎస్ అనుకున్నాము. సో అది ఈ ప్రోగ్రాము ఒక స్టార్ట్ అయ్యి ఇది జస్ట్ ఒక 10 మందితో స్టార్ట్ అవుతుంది. ఇది రేపు ప్రొద్దున 1,00,000 మందికి Raviji టార్గెట్ కూడా చెప్పారు. సో అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రీచ్ అయ్యి అందరికి ఉపయోగపడేలాగా ఈ లెవెల్ 1 ఒక చిన్న చిన్న ఝలక్ మాత్రమే. దాంట్లో మనిషిని నువ్వెవరు అని చెప్పేటి నుంచి ఎక్కడి నుంచి పూర్తిగా తను ఎవరు తెలుసుకొని పరిపూర్ణ సమత్వమైన ఆనందకరమైన జీవితం పొందాలి అని ఆశిస్తూ, అండ్ నేను కూడా దాంట్లో నేర్చుకుంటూ నేను ఇంకా పూర్తిగా ఆ స్థితప్రజ్ఞకి వచ్చినట్టు కాదు, కానీ ఇందులో ఒక స్టూడెంట్ లాగా ప్లస్ నాకున్న IT skills కానివ్వండి, నాకున్న లైఫ్లో లెర్నింగ్స్ కానీ అన్నీ కలిపి Raviji కి ఒక చేదోడు వాదోడుగా, ఒక రథసారథిగా ఆయనకి ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో దిగాను. సో ఆ సంతోషంగా చాలా చాలా తృప్తిగా ఉంది. అండ్ ఇది ఒక ప్రభంజనంగా కావాలని కోరుకుంటున్నాను మీ అందరి సహకారంతో. Thank you Raviji.
గురువు ఇప్పుడు రథసారథి అయినాడు. యాక్చువల్ గురువు రథసారథి కావాలా, శిష్యుడు రథసారథి అయినాడు, గురువు ఇప్పుడు యుద్ధం చేస్తాడు. సరదాగా చెప్తున్నాడు.
నేను SSY చేసిన కొత్తలో గురూజీ మాకు పిడుగురాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసిన లచ్చా కృష్ణమూర్తి ఒకరోజు నీకు ఇవాళ ఒక అద్భుతమైన వ్యక్తి వస్తున్నారు పిడుగురాళ్ళ, నువ్వు ఉండాలి ఆ సత్సంగంలో అని చెప్పారు గురు.
యా.
ఎవరా ఎవరా అనుకుంటే వచ్చింది మీరు. ఆ రోజు నాకు బాగా గుర్తు, మీరు చెప్పిన భజను రామ అనే శబ్దాన్ని 8 తడవలు ఉపయోగించి రామ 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 రామ, అది ఇవాళకి కూడా మెమరీలో ఉంది గురూజీ, 30 years అయినాక.
అవును, ఫ్యాంటాస్టిక్.
అట్లా మీతో మొట్టమొదటిగా మిమ్మల్ని చూసిన తర్వాత దాని తర్వాత ఇప్పుడు ఈ క్లాస్కి వచ్చేసరికల్లా గురూజీ ఈ మొత్తం సమయం ధ్యానం చేసినటువంటి సమయంలోనే ఇమిడిపోయింది గురూజీ ఈ జీవితం మొత్తం.
కదా.
అది నాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ క్లాస్ కూడా జాయిన్ అవుతాను గురూజీ. SSY క్లాస్ చేస్తే ఆనందంగా ఉందో, ఆ ఆనందం ఎందుకుందో, ఆ జ్ఞానం ఎందుకుందో మీరు చెప్తున్నటువంటి ఈ పంచ మనోబుద్ధి చిత్త అహంకారాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాల నుంచి జ్ఞానేంద్రియాలకు చేసే ప్రయాణంలో మనోబుద్ధి చిత్త అహంకారాలను మనం మనకి ఎట్లా ఉపయోగపడుతున్నాయి, మనం వాటిని ఎట్లా గమనిస్తున్నాము అనేది ఇప్పటి వరకు గమనంలో లేదు గురూజీ.
Correct correct
నిన్న చేసిన ఈ 2 క్లాసుల విషయంలో గమనం బాగా వచ్చింది. నా లైఫ్లో మనం ఎట్లా చేస్తున్నాము, వీటిని ఎట్లా జరుగుతున్నాయి, జరుగుతున్నదాన్ని జరుగుతున్నట్టు చూస్తున్నాం కానీ ఏ విధంగా జరుగుతుంది అనేది దాని మీద మనసు పెట్టలేదు గురూజీ.
correct.
ఇప్పుడు ఈ 2 రోజుల నుంచి జరుగుతున్న దాన్ని మనసు పెట్టి చేస్తున్నాం గురూజీ. జై గురుదేవ్.
Super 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 super. నమో నమః. చాలా బాగుంది. ఎస్ వేణుగోపాల్,
అంటే కొంత అంటే ఒక మనస్సు ప్రశాంతత కోసం, అంటే మనం ఏదైతే కొన్ని అంటే కొన్ని ఉన్నాయి ఇతర వ్యాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టేసి మనం ఎలా ఉండాలా ఏంటి అనే దీని మీద, అంటే ఒక మంచి దృక్పథంతో ముందుకు వెళ్ళాలనే దీని మీద ఆ విధమైన అంటే ఒక ఇతర అంటే వేరే మైండ్లో వేరే ఇతర రాకుండా కొంత ఉపయోగపడింది అనేది, అంటే కొంచెం మెంటల్ టెన్షన్లు ఇలాంటివి లేకుండా కూడా కొంత బాగా మంచి ఇలాంటివి అంటే ఈ భావాలతో మీరు కొన్ని చెప్పడం వల్ల కూడా మనం కూడా ఆ విధంగానే కొంత అంటే అవన్నీ కూడా పక్కగా మన మైండ్లో ఇతర ఉండేవన్నీ కూడా పక్కకు తీసే విధంగా ఉంది. అది చాలా ఉపయోగపడింది అనేది నేను చేస్తున్నాను అనుకో, నాకు ఉపయోగపడింది అనేది ఉంది గురూజీ.
Welcome welcome, చాలా బాగుంది. నమో నమః. Chandru Chandu Chandu, yeah,
Hello Guruji. Yeah, it's good.
this I would like to listen and learn.
And next చూస్తున్నాను అనమాట. I'm so excited for next session also. అసలు ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది నెక్స్ట్, ఇంకా ఏం కొత్త తెలుసుకోబోతున్నాము. <laughs> ఎందుకంటే నేను ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు గతంలో, కాబట్టి నాకు కొంచెం ఇంకా ఇంకేమైనా ఏమి అసలు ఏమేమి విషయాలు మనకు కొత్తగా తెలిస్తే ఏంటి అని అది కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉంది. అదే సెకండ్ అండ్ థర్డ్ లెవెల్ కూడా అలాగే ఉంటుంది అనుకుంటున్నా. చూడాలి మరి ఎలా ఉంటుందో.
Yeah,
start చేద్దాం sir Guruji.
yes yes Chandru, wonderful, welcome. నమో నమః. అందరికీ కూడా నమో నమః. నిర్మలమ్మ
జై గురుదేవ్ గురూజీ.
అమ్మ జై గురుదేవ్, వందే గురు పరంపరాం.
జై గురుదేవ్. నాకు ఇంకోసారి SSY చేసినట్టే అనిపిస్తుంది.
2 రోజుల్లో
ఫస్ట్ 2 రోజుల్లోనే అదే గుర్తొస్తున్నాయి. అప్పుడు మన పెనుకొండలో పైన గదిలో చేసినటువంటి అన్నీ అవి గుర్తొస్తున్నాయి. ఆ వీడియోస్, మీరు చేపించినవన్నీ కార్యక్రమాలు అవి గుర్తొస్తున్నాయి. ప్రతి పనిలో కూడా మీరు చెప్పినటువంటి ఈ పనిముట్లు అని చెప్పారు కదా, 6 పనిముట్లని, అది ప్రతి విషయంలోనూ నాకు తెలియకుండానే మనసులో వస్తున్నాయి అనమాట. ఇది చేస్తే ఇది బుద్ధి, ఇది విచక్షణతో ఇది ఆలోచన చేస్తున్నాను, ఇది కాదు అన్నట్టు నాకు నేను అన్వయించుకొని కరెక్ట్ గా చేసుకొని వస్తున్నాను గురూజీ. కొంచెం రిలీఫ్ గా ఉంది, బాగుంది.
If you want to be happy and you want to be really enjoying life, మనం వేరే యాంగిల్లో వెళ్తున్నాం. We are going in a different, మనం వేరే ఒక దీనిలో వెళ్తున్నాం. ఓకే, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఓకే, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఇవన్నీ మనకు అనారోగ్య లక్షణాలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి ఒకేసారి. లేదంటే ఇది పోయింది, ఇది తగ్గింది అట్లా కాదు, అన్నీ వెళ్ళిపోతాయి.
ఆ కాన్ఫిడెన్స్ నాకు కూడా ఉంది గురుజీ.
ఓకే, ఎస్ ఎస్ ఎస్. ఇంకోటి ఏం చెప్తున్నానంటే, నేను I'm telling you as a living example of this. Okay, అర్థమైంది కదా? అయినా I will tell you. Okay, not just preaching కాదు, డెఫినెట్గా. ఓకే, అందరికీ కూడా, మీ ఇక్కడ ఉన్న ఒకరికి కాదు ఇద్దరికి కాదు నేను చెప్తున్నాను. ఇది ఒక టాపిక్గా వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను తప్పితే, లేకపోతే చెప్తున్నాను మనందరికీ కూడా ఆరోగ్యంగా సంపూర్ణ ఆయుష్తో జీవించేదానికి భగవంతుడు సంపూర్ణమైన అనుగ్రహం ఇచ్చున్నాడు. Okay, we are blessed people. నాకు ఎప్పుడు ఇలా అనిపిస్తుంది, నా జీవితంలో ఎవరైనా నాకు తారసపడితే నాకు భగవంతుడు వీళ్ళు నాతో పంపించారనే ఫీల్ అవుతా. ఓకే, ఎందుకంటే ఎంతోమంది ఉన్నారు ఈ ప్రపంచంలో, అందరూ మనం ఎక్కడ ఎదురొస్తాం, కరెక్టా కదా? అన్నా మనం ఏదో వాళ్ళకి అందించడానికన్నా భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చి ఉంటాడు, ఏదో వాళ్ళ ద్వారా ఏదో మంచి జరగాలనేమో అందుకు కూడా అవకాశం ఇచ్చి ఉంటాడు. అవునా? రైట్. ఈ ఫస్ట్ లెవెల్ ఇప్పుడు వెళ్దాం మనం. We will go little deep into this. దీని గురించి కొంచెం అవగాహన చేసుకుందాం. లెవెల్ 1 యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఒక పర్టికులర్ రిజల్ట్ అని కాదు. మనం మ్యూట్ చేసుకోండి Ramarao sir please. Okay, level 1 యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఏది చేయాలన్నా ప్రపంచంలో ఏ పని చేయాలన్నా, ఉదాహరణకు మీ ఇంట్లో వంట చేయాలన్నా, okay, just everybody will do it అనుకోండి. ఓకే, మీరు ఊరికే లేచి నిలబడి నడవాలన్నా, ఏ పని చేయాలన్నా దానికి కావలసినవి ఏ ఉన్నాయో అది రెడీ చేసుకోకుండా ఉంటే కాదు పని, కరెక్టా కాదా? ఇప్పుడు ఉన్నట్టుండి రామారావు సార్ వచ్చి చెప్తారు, నిర్మల ఇప్పుడు మీ ఇంటికి ఒక 10 మంది గెస్ట్ వస్తున్నారు, వంట చేసేయి అంటే మీకేమైపోతుంది చెప్పండి? ఒక్కసారి కన్ఫ్యూజన్ మొదలైపోతుంది, ఏమో ఎవరు వస్తున్నారో అట్లాంటి జనరల్ కదమ్మా మీకు. Okay, normal. So ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు యాక్చువల్లీ మీరేం చూసుకుంటారు? నా దగ్గర సరుకుందా, నేను చేయడానికి ఏం చేయాలా? ఇప్పుడు మీరు ఏం చేయాలనుకున్న దానికి తగినటువంటి పనిముట్లు, దానికి కావాల్సినటువంటి సరుకు లేకపోతే ఏం చేయగలరు? అవునా కదా?
దాని నుంచి ఒక మానవుడిగా నేను చెప్తున్నాను, ఏదో మీరు మరీ దేవతలై ఇట్లా అనేసి అందరినీ అనసూయం ఇట్లా చేసింది, ఈమె ఇట్లా చేసింది అంటే వేరే విషయం, అది నేను చెప్పడం లేదు. ఒక సాధారణమైన మనిషిగా నేను చెప్తున్నాను, మన జీవితంలో మనం ఏం చేయాలన్నా మన పనిముట్లు సరిగా చేసుకోవాలి, దీని అవేర్నెస్ తీసుకురావాలి. ఎందుకంటే చాలామంది అది లేకుండా ఊరికే కన్ఫ్యూజన్తో ఏదో డిమాండ్ వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా పని చేయాల్సి వచ్చినప్పుడు హైరాణ పడిపోతున్నారు. ఎందుకు హైరాణ పడిపోతున్నారంటే, అరే నాకు కావాల్సిన పనిముట్లన్నీ నా దగ్గర సిద్ధంగా ఉన్నాయా లేదా, దాన్ని సిద్ధం చేసుకోవాలా, దాన్ని చేసుకుంటే చేయగలం. Okay, right, yeah. So నాకు తెలిసినంత వరకు మనకంతా కూడా అందరూ కూడా ఎలా చేయాలని నేర్పించారు, కానీ దానికి కావాల్సిన పనిముట్లను ఎలా తయారు చేసుకోవాలా, దాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలనేది నేర్పించలేదు. ఇది సమస్య ప్రపంచంలో. ఓకే, అంటే మన చేతులు కాళ్ళు అన్నీ ఉన్నాయి, అవి కర్మేంద్రియాలు, అలాగే మనకు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, కానీ దాన్ని ఎలా మనం చూసుకోవాలా? అందుకే ఆయన చెప్తారు కదా, ఎవరు భాండశుద్ధి లేని పాకమేలా అంటారు. అంటే భాండం అంటే ఇవే పరికరాలు, అర్థమైంది. ఇవి కనుక శుద్ధిగా లేకపోతే మీరు ఎంత మంచి వంట చేసినా అది తింటే వాళ్ళకు డయేరియాను డీసెంట్రీనో వస్తుంది. నేను ఇక్కడ భాండశుద్ధి గురించి చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే అది చాలా పెద్ద విషయాలండి, ఇది చిత్తశుద్ధి ఇవన్నీ దాని తర్వాత వస్తాం. నేను చెప్తున్నది ఏమంటే, ఇప్పుడు ఒక చిన్నగా వంట చేయాలన్నా చేతిలో కాళ్ళు కడుగు స్నానం చేసి చేయమని చెప్తాం. ఎందుకు? అరే ఇవి క్లీన్గా పెట్టుకోవాలి మనం. ఇది చేయడం కూడా లేకపోతే ఏమవుతుంది, లైఫ్ ఎక్కడికి వెళ్ళిపోతుంది అని ఆలోచించాలి. అయినా మనుషులు ఎప్పుడైతే వీటిని తెలుసుకోకపోతారో అప్పుడు వాళ్ళ అనారోగ్యం వైపుకి వెళ్ళిపోతున్నారు. ఓకే, తెలవదు పాపం, వాళ్ళ దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ దాన్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలనేది కావాలి. సో దానికోసం ఫస్ట్ అవేర్నెస్ రావాలి, నా దగ్గర ఏమున్నాయి. ఫస్ట్ చాలామందికి తెలియదు, నాకు ఒక మనసు ఉంది, నాకు బుద్ధి ఉంది, నాకు చిత్తం, ఈ ఫైనర్ థింగ్స్ తెలియదు. అన్నిటికీ జనరల్గా కొంచెం నాకు మనసు డిస్టర్బ్ అయిపోయింది అంటారు. అది మనసులో అవుతుందా, ఇంద్రియాల్లో జరుగుతుందా, లేకపోతే అది బుద్ధిలో చాంచల్యమా, లేకపోతే అది చిత్తంలో ఉన్నటువంటి కొన్ని లొసుగులా, ఇవి తెలవదు. లేకపోతే అహంకారంలో ఏర్పడినటువంటి భ్రమణ, ఇవి తెలవకపోతే మనిషి ఏమవుతుంటుందంటే ఇబ్బందులు వస్తుంది. అందుకే first ever entry level చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎంతమందికి దొరికితే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళు సెకండ్ లెవెల్ థర్డ్ లెవెల్కి ఎప్పుడన్నారని నేను చెప్తున్నాను, doesn't matter in their life time ఎప్పుడన్నారా అని. ఈ first level itself will bring ఒక పెద్ద అవేర్నెస్ని బిల్డ్ చేస్తుంది. అందుకే మన యొక్క చాలా ముఖ్యమైన పని ఏమి అంటే, అందుకే దానికి జస్ట్ యాక్చువల్లీ అది 99 రూపీస్ అనేది నథింగ్, <laughs> నాకు తెలుసు అది. అయితే ఎవరు కూడా డబ్బు చూసుకునేమో అనుకోకుండా అందరు రాని అందరికీ తెలవని అనే ఉద్దేశంతో చేశాను. ఓకే, శ్రీ నన్ను అడిగినప్పుడు కూడా చెప్పా, శ్రీ అవును నేను చెప్తున్నది కరెక్టే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది దొరకాలా అని మన ఉద్దేశం. ఇది ఏదో కొంతమందికి లేకపోతే ఏదో ఒక ప్రాంతం అని కాదు, కానీ ఇప్పుడున్నటువంటి ఒక దీనిలో తెలుగులో చేస్తున్నాం కాబట్టి తెలుగు వాళ్ళందరికీ దొరకాలి ఫస్ట్.
ఓకే, ఇది దొరకాలంటే ఏంటి అంటే వాళ్ళందరిలో కూడా ఈ అవేర్నెస్ రావాలి. ఈ అవేర్నెస్ రావడం ద్వారా చాలా అద్భుతమైన జీవితాన్ని అనుభవిస్తూ వస్తారు. ఎంత బాగుంటుంది. No, why don't they enjoy, why not they enjoy? ఎందుకంటే లైఫ్ అనేది ఒకసారి వచ్చింది. ఓకే, అందరికీ దేవుడు అందరికీ ఎటువంటి తారతమ్యం లేకుండా, భేదభావం లేకుండా అందరికీ రోజుకి 24 గంటలు ఇచ్చిన ఆ 24 గంటలే మనకున్నది రోజు. ఆ 24 గంటలు నిజంగా మనం దాన్ని ఎంత చక్కగా ఎంత అద్భుతంగా జీవిస్తాం అన్నదే మన జీవితం. అదే.